ఒకప్పటి హీరో హరీష్ ఇప్పుడు ఎలా ఉన్నాడు? ఎందుకని బ్లూ ఫిలిమ్స్లో నటించాల్సి వచ్చింది? తర్వాత ఎందుకు ఆఫర్స్ రాలేదు? కన్న తండ్రి తన జీవితాన్ని నాశనం ఎందుకు చేశాడు? కన్న తండ్రి బ్లూ ఫిలిమ్స్ చేయడానికి ఎందుకని ఒప్పుకొని బలవంతంగా హరీష్ని అటువైపుగా మళ్లించాడు? సుత్తి లేకుండా ఈ వీడియో గురించి, ఈ విషయం గురించి చెప్పేస్తా. 4 మినిట్స్లో చెప్పేస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, చివరి వరకు చూడండి. హరీష్ సినిమా ఇండస్ట్రీకి టీనేజ్ల కంటే ముందే వచ్చాడు. బాల నటుడిగానే తెలుగు, హిందీ సినిమాల్లో కూడా పరిచయం అయ్యాడు. టీనేజ్లోనే ఒక సినిమా కూడా ఈవివి సత్యనారాయణ గారి దర్శకత్వంలో రిలీజ్ అయింది. సూపర్ స్టార్ అయిపోయాడు. ఆవిడ మా ఆవిడ అనే సినిమాలో కూడా హీరోగా చేశాడు. కానీ మెయిన్ హీరోగా శోభన్ బాబు గారు ఉంటారు. ఇలా సినీ ప్రస్థానం జరుగుతున్నప్పుడు హిందీ సినిమాలో కూడా ఆఫర్ వచ్చింది. అది కూడా హిందీలో మొదటి సినిమా కరిష్మా కపూర్తో. ఆ సినిమా రిలీజ్ అయింది, సూపర్ డూపర్ డీలక్స్ హిట్ అయింది. దాని తర్వాత కరిష్మా కపూర్తో ప్రేమలో పడిపోయాడు హరీష్. అప్పటికి హరీష్ వయసు 18 సంవత్సరాలు, కరిష్మా కపూర్కి అప్పుడు 26 సంవత్సరాలు. మీ ఇద్దరికి ప్రేమేంటని తండ్రి బ్రేకప్ చెప్పించాడు. తర్వాత ఇంకో తెలుగు హీరోయిన్తో కూడా సంబంధాలు ఉన్నాయి అన్నారు. కానీ అది ఎంతవరకు నిజమన్నది తెలీదు. ఇలా ప్రస్తావన నడుస్తున్నప్పుడు కన్నడలో బ్లూ ఫిలిమ్స్ చేస్తున్న కొన్ని కొన్ని సంస్థలు హరీష్తో చేయించాలి అని అనుకున్నాయి. మొదటగా హరీష్ తండ్రి ఒప్పుకోలేదు, అదేంటి అని. కానీ అప్పట్లో ఇలాంటి సోషల్ మీడియా లేదు. థియేటర్కి వెళ్ళి ఇలాంటి సినిమాలు చూసి అక్కడి నుంచి తెలుగు రైట్స్ తీసుకొని తెలుగులో ఇక్కడ కన్నడ రైట్స్ కొని ఇక్కడ తెలుగు చేసేవాళ్ళు లేరు కదా, ఎవరు చూస్తారు, డబ్బులు వస్తాయి, చేసేరా అన్నాడు. కానీ హరీష్ అందుకు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఇప్పుడే తెలుగులో హిందీలో మంచి స్టార్డమ్ వస్తుంది, ఇలాంటప్పుడు ఇలాంటి బి గ్రేడ్ సినిమాలు చేస్తే ఉన్న పరువు కూడా పోతుంది, నేను చేయను అన్నాడు. అప్పుడు హరీష్ తండ్రి ఏం చెప్పాడు అంటే, అసలు ఇప్పుడున్న ట్రెండ్ ఏంటి, కన్నడలో కన్నడ సినిమా వాళ్ళే చూస్తారు, కన్నడ అభిమానులే చూస్తారు, హిందీ సినిమా చేస్తే హిందీ తెలిసిన వాళ్ళే చూస్తారు, తెలుగులో చేస్తున్నప్పుడు తెలుగు తెలిసిన వాళ్ళే చూస్తారు, అంతే. అంటే ఆయన ఉద్దేశం ఏంటి, ఇప్పుడు చూసుకుంటే ఒక తమిళ సినిమాని రైట్స్ కొనుక్కొని తెలుగులో సేమ్ అలాగే రిలీజ్ చేస్తున్నారు, తెలుగు సినిమాని రైట్స్ కొని కన్నడలో రిలీజ్ చేస్తున్నారు. కానీ అప్పట్లో ఇలా లేదు, ఎక్కడి సినిమాలు అక్కడే. కాబట్టి నువ్వు బ్లూ ఫిల్మ్స్ చేస్తే తప్పేంటి, డబ్బులు వస్తాయరా హరీష్ అన్నాడు. అప్పుడు హరీష్ కూడా సరే చేసేదేముంది, కన్నడ వాళ్ళే చూస్తారు కదా, ఏంటి నొప్పి ఏంటి అని ప్రొసీడ్ అయిపోయాడు. కట్ చేస్తే ఆ నోట ఈ నోట పాకి బాలీవుడ్కు తెలిసిపోయింది. బి గ్రేడ్ ఆర్టిస్ట్తో మేము సినిమాలు చేయమని చెప్పేసి బాలీవుడ్లో చాలా సినిమాలు పోయాయి. తెలుగులో ఈవీవి సత్యనారాయణ గారు అప్పుడప్పుడు అవకాశాలు ఇచ్చినా కూడా వేరే దర్శకులు అవకాశాలు ఇవ్వలేదు. సో ఫైనల్గా ఎప్పుడైతే బి గ్రేడ్ సినిమాలు కన్నడలో చేశాడో అక్కడి నుంచి హరీష్ కెరీర్ పతనం స్టార్ట్ అయింది. ఇదనమాట. ఎప్పుడైతే రాంగ్ స్టెప్ వేస్తారో అది రాంగ్ స్టెప్ అని తెలిసి కూడా కరెక్ట్ అనే అనిపిస్తుంది మనసుకి, కానీ పబ్లిక్ అది రియాక్ట్ అవ్వరు. మంచిగా చేసావు తప్పు అదనమాట. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.